అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లీలా సత్యవాణి, యోగా ట్రైనర్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ యోగా వలన ఆరోగ్య ప్రయోజనాలు. యోగా వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. అందులో ముఖ్యంగా ఆ స్ట్రెస్ రిలీవ్ అవ్వడము, అండ్ బాడీ అంతా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అండ్ బ్రెయిన్ మెదడు చురుగ్గా పనిచేయడము, అండ్ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది బాడీలో, జాయింట్స్, మజిల్స్ వీటిలో స్ట్రెంగ్త్ వస్తుంది, అండ్ అదేవిధంగా బెటర్ స్లీప్ కూడా వస్తుంది. ఇలా చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు మనం యోగా చేయడం వల్ల చూస్తున్నాం. మనం యోగా ప్రతిరోజు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చిన్నప్పటి నుంచే యోగా చేయడం వల్ల మనకి బాడీ అనేది చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఈ ఫ్లెక్సిబిలిటీ వల్ల అట్ the age, కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత బాడీ అనేది ఫుల్ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. సో మనం రోజు తీసుకునే ఆహారం ఎలా తీసుకుంటామో యోగా కూడా మన డైలీ రొటీన్లో అలవాటుగా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో యోగా వల్ల ఇలా చాలా రకాలైన బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా కొన్ని ఆసనాలు ఉంటాయి, అవి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒకటి ముఖ్యంగా వజ్రాసనం. మనం ఇమీడియట్గా ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకునే ఆసనం ఏదైనా ఉంది అంటే అది వజ్రాసనం అని మనం చెప్పుకోవచ్చు. అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ ఇలా సుఖాసనంలో కూర్చోండి, ఇది సుఖాసనం అంటారు. తర్వాత స్లోగా టేబుల్ పోజ్ అంటారు. ఇలా ఇలా టేబుల్ పోజ్లోకి వచ్చి just roll your feet and sit in your buttocks. ఇలా బటక్స్ మీద కూర్చొని రిలాక్స్గా స్పైన్ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని కూర్చోండి. Spine should be straight. నా ఇలా చాలామంది బెండ్ అవుతారు, ఇలా అవుతారు, ఇలా కాదు, ఇలా స్ట్రైట్గా స్పైన్ స్ట్రైట్గా పెట్టుకొని ఇలా కూర్చొని just breathe in and breathe out, breathe in and breathe out. ఇలా ఒక 5 to 6 minutes కూర్చుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం తినే ఫుడ్ ఏదైతే ఉందో అది ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొక ఆసన అని చెప్పను, మెడిటేషన్ ఉంటుంది. మనం మార్నింగ్ లేచిన వెంటనే బాడీ యాక్టివ్గా ఉండాలి. మనం రాత్రి అంతా పడుకుంటాం, మార్నింగ్ లైక్ డ్రౌజీగా ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే మనం బాడీని యాక్టివేట్ చేయాలి. మనం రోజంతా చురుగ్గా పనిచేయాలంటే మనం మెడిటేషన్ చేసుకోవాలి. దాన్ని నాడీ శోధన ప్రాణాయామం అంటారు. ఇప్పుడు మనం నాడీ శోధన ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. నాడీ శోధన ప్రాణాయామం ఎలా అంటే ఫస్ట్ ఇలా సుఖాసనంలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ చిన్ ముద్ర, అంటే thumb finger and index finger ఇలా పెట్టి థై మీద పెట్టుకోవాలి. And spine should be straight. ఇది చిన్ ముద్ర అంటారు. చిన్ ముద్ర ఏంటంటే thumb finger and index finger, ఈ చూపుడు వేలు థమ్ ఫింగర్ కలిపి ఇలా అటాచ్ చేసి ఇలా థై మీద పెట్టుకుని రిలాక్స్గా ఉండాలి. తర్వాత విష్ణు ముద్ర అంటారు. అంటే thumb finger and ring finger ఇలా ఫోల్డ్ చేసుకొని జస్ట్ ఈ థమ్ ఫింగర్ వచ్చేసి రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేయాలి అండ్ లెఫ్ట్ నాస్ట్రిల్ దీంతో just inhale from the left and close the left nostril and open your thumb. Exhale. And again inhale from the right nostril And close the thumb with the thumb with the right nostril and release from the left nostril. And again inhale from the left and close the left nostril and release from the right nostril. ఇలా ఆల్టర్నేట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా స్లోగా 9 రౌండ్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన మెదడు అనేది యాక్టివ్ అయ్యి చురుగ్గా పనిచేసుకుంటూ ఉంటాం మనం. ఈ యోగా అనేది చాలామంది అడుగుతూ ఉంటారు, తిన్న తర్వాత చేయాలా, తినే ముందు చేయాలా, లేకపోతే ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా అని. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో లైక్ పొద్దున్న లేవడం అంటే కొంతమందికి, అందరికీ పాసిబిలిటీ అవ్వకపోవచ్చు. కొంతమంది కుదిరితే మార్నింగ్ చేసుకుంటే బెస్ట్, ఈవినింగ్ పడుకునే ముందు చేసుకుంటే కూడా బెటర్ స్లీప్ వస్తుంది. ఇవంతా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇంకొక ఆసన, చాలామంది నిద్రలేమితో బాధపడతారు, అంటే ఇన్సోమ్నియా. సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. చాలామంది డాక్టర్స్కి వెళ్తూ ఉంటారు, మెడిసిన్స్ వేసుకుంటారు, దీనివల్ల ఉపయోగం ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి భ్రామరి ప్రాణాయామం అని ఒకటి ఉంటుంది. అది ఎలా చేసుకోవాలి అంటే జస్ట్ ఇలా పడుకునే ముందు సుఖాసనంలో ఇలా కూర్చొని, రిలాక్స్ పొజిషన్లో కూర్చొని, జస్ట్ థంబ్ ఫింగర్ ఇలా ఇయర్లో లాక్ చేసి, remaining fingers, little finger in chin, next finger thumb, nose and eyebrows. Just close your eyes. ఇలా క్లోజ్ చేసుకొని లాంగ్ బ్రీత్ తీసుకొని just like honey bee sound వస్తుంది చూడండి. ఇలా ఐస్ క్లోజ్ చేసుకొని సౌండ్ చేసుకుంటూ వైబ్రేషన్ వచ్చేలా చేస్తే మనకి మైండ్ అంతా రిలాక్స్ అయ్యి ప్రాపర్గా స్లీప్ వస్తుంది అనమాట. సో ఇది ఒక good asana for better sleep. Yoga చేయడం వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాను కదండి. అందులో ముఖ్యంగా మనకి యోగా చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ అనేది ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, ఈ హ్యాండ్స్లో అండ్ లెగ్స్లో స్ట్రెంగ్త్ వస్తుంది, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి పోస్చర్ కరెక్ట్ పొజిషన్లో వస్తుంది. అంటే చాలామంది డ్రైవింగ్ చేసినప్పుడు ఇట్లా బెండ్ అవ్వడం ఇలా చేయడం ఉంటుంది. సో యోగా చేయడం వల్ల ఏంటంటే ఆ పోస్చర్ అనేది కరెక్ట్ అవుతుంది అనమాట. సో దానివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అండ్ బాడీ అంతా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, బీపీ, షుగర్ ఇలాంటివి ఏమైనా సరే దగ్గరకు కూడా రావు మనకి. అండ్ అదేవిధంగా డైలీ యోగా చేయడం వల్ల మనకి ఫేస్ గ్లో అవుతుంది అండ్ స్కిన్ టోన్ కూడా చాలా షైనింగ్గా ఉంటుంది. సో ఇలా యోగా వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినవే కాకుండా ఇంకా చాలా ఆసనాలు ఉంటాయి. ఇలా ప్రతిరోజును మనం అలవాటు చేసుకుంటూ ఉంటే మన లైఫ్ అనేది బెటర్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని ఆసనాస్తో మీ ముందుకు వస్తాం. Thank you so much.